నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. భవిష్యత్తు కార్యాచరణపై బీఆర్‌ఎస్ సమాలోచన, ముఖ్య నేతలతో KCR చర్చలు. పార్లమెంట్ ఎన్నికల్లో వెలువడిన ఫలితాలు, పార్టీ ఎదుర్కొన్న పరిస్థితిపై తెలంగాణ ఉద్యమ పార్టీ బీఆర్ఎస్లో సమాలోచన మొదలైనట్టు తెలుస్తోంది. టీఆర్ఎస్ ఆవిర్భావం అనంతరం వచ్చిన ఏ ఎన్నికల్లోనూ ఎదుర్కాని పరిస్థితి ఈ లోక్సభ ఎన్నికల్లో ఎదుర్కావడాన్ని పార్టీ అధినాయకత్వం తీవ్రంగా పరిగణిస్తుంది. దేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడుతున్న క్రమంలో ప్రస్తుతం ప్రాంతీయ పార్టీలదే పైచేయి అవుతున్నది. ఈ క్రమంలో బీఆర్ఎస్ అనుకున్న మేరకు సీట్లు సాధించి ఉంటే రాష్ట్ర హక్కుల సాధన కోసం పోరాడే అవకాశం లభించి ఉండేదన్న అభిప్రాయాలు పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. పార్టీ అధినేత KCR పాల్గొన్న రోడ్ షోలు, బహిరంగ సభలకు ఇసుక వేస్తే రాలనంత జనం వచ్చారు. కానీ అవన్నీ ఓట్ల రూపంలో బదిలీ కాకపోవడంతో లోపం ఎక్కడ జరిగిందోనన్న చర్చ పార్టీ వర్గాల్లో సాగుతున్నది. 5 నెలల క్రితం అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు వచ్చిన ఓట్లు లోక్సభ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులకు పోలైన ఓట్ల శాతంలో గణనీయమైన మార్పు కనిపిస్తున్నది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు వచ్చిన ఓట్లు లోక్సభ ఎన్నికల్లో కూడా వచ్చి ఉంటే కనీసం 5 నుంచి 6 స్థానాలు దక్కేవి. అప్పుడు తెలంగాణ హక్కుల రక్షణకు భరోసా లభించేది. ఇప్పుడు ఆ అవకాశాన్ని బీఆర్ఎస్ కోల్పోయిందా అంటూ గులాబీ శ్రేణులు చర్చించుకుంటున్నారు. పార్లమెంట్ ఎన్నికల అనంతరం రాష్ట్రంలో రాజకీయంగా అనుసరించాల్సిన వైఖరిపై బీఆర్‌ఎస్ అధినేత KCR పార్టీ ముఖ్య నేతలతో సమాలోచనలు జరుపుతున్నారు. మాజీ మంత్రులు, ప్రస్తుత మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నేతలతో KCR దశల వారీగా మంతనాలు జరుపుతున్నట్టు సమాచారం. తమదే గెలుపు అని ఆశించిన అభ్యర్థులకు ఆయా నియోజకవర్గాల్లో పార్టీ అభ్యర్థులు గెలుపు కోసం కష్టపడి పనిచేసిన ముఖ్య నాయకులకు KCR ఫోన్లు చేసి మాట్లాడుతున్నట్టు తెలిసింది. గెలిచిన నాడు పొంగిపోవడం, ఓడిపోతే కుంగిపోవడం రాజకీయ నాయకుల లక్షణం కాకూడదని, ప్రజలు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా మసులుకొని ముందుకు సాగాలని హితబోధ చేసినట్టు సమాచారం. అలాగే పార్టీ ఆవిర్భావం నుంచి ఇటువంటి గెలుపోటములు అనేకం చవిచూశామని, ఉత్థాన పతనాలను బెరీజు వేసుకొని ముందుకు సాగటమే తప్ప కుంగిపోకూడదని సూచించినట్టు తెలిసింది.